Hi friends, this is me Shiva. మీరు చూస్తుంది RS WORDS. ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే, నా ఫ్రెండ్ ఒక అతను అడిగింది నన్ను, ఒక ప్రభుత్వ ఉద్యోగులు, అది టీచర్ కానీ, ఎస్ఐ కానీ, ఎంఆర్ఓ కానీ, మరే ఇతర ఉన్నతాధికారి కానీ, మామూలు అధికారి కానీ, ప్రజల దగ్గర ప్రజల సొమ్మును అంటే లంచాలను తీసుకోవడం కానీ, లంచం అడగడం కానీ జరిగితే వారి మీద ఏసీబీలో మనం వారి మీద కేసు పెడతాం, లేదా ఏసీబీకి కంప్లైంట్ ఇస్తాం, లేదా వారి మీద పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తాం, వారి మీద చర్యలు తీసుకుంటారు. అదే ప్రభుత్వ ఉద్యోగి కాకుండా ప్రజాప్రతినిధి, ఎమ్మెల్యే కానీ, సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, ముఖ్యమంత్రి కానీ, మంత్రి కానీ, వీళ్ళు ప్రజల దగ్గర సొమ్ము తీసుకోవడం అంటే లంచం తీసుకోవడం కానీ, ప్రజలకు అభివృద్ధి చేస్తామని చెప్పి కూడా చేయకపోతే, తన వారి యొక్క అధికారాన్ని పక్కన పెట్టి వాళ్ళు పరిపాలన చేయకపోతే వారి మీద ఎక్కడ కంప్లైంట్ చేయొచ్చు, కంప్లైంట్ చేస్తే ఎక్కడ చర్యలు తీసుకుంటారు అనే అంశాన్ని ప్రశ్నించాడు. దానికి మీలో ఎవరికైనా సమాధానం తెలిస్తే దయచేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. తెలియని వారు ఏమనుకోదు, తప్పకుండా చూడండి ఈ వీడియో. ఇక్కడ మీకు అర్థమయ్యే రీతిలో చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడే కాక మీరు మా ఛానల్ చూసినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, ఇది ఓన్లీ కేవలం ఎడ్యుకేషన్ పర్పస్గా మాత్రమే చెప్తున్నాము. మీ దగ్గర ఉన్న సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, ఎంపీపీ కానీ, జెడ్పీటీసీ కానీ, ఎమ్మెల్యే, ఎంపీ, ఎమ్మెల్సీ, ఈవెన్ దో ప్రభుత్వ ఉద్యోగులు మరియు ఐపీఎస్లు, ఐఏఎస్లు, ముఖ్యమంత్రి వరకు ఎక్కడైనా అంటే ఎవరైనా అనే అర్థం. ప్రభుత్వ ఉద్యోగులు కానీ ప్రజా నాయకులు కానీ ఎవరైనా వారి యొక్క అధికారాన్ని పక్కన పెట్టి లంచం అడగడం, అవినీతి చేయడం, అసాంఘిక కార్యకలాపాలు చేయడం, లేదా వారి వ్యక్తిగత జీవితాల్లో వారి సంపాదనని ఎక్కువ ఇంప్రూవ్మెంట్ చేసుకోవడం కోసం మాత్రమే ప్రజల్ని వాడుకోవడం, వివక్ష చూపడం అంటే మీ మీద వివక్ష చూపడం, ఇట్లాంటివి జరిగినప్పుడు, అధికార దుర్వినియోగం చేసినప్పుడు, అధికారం నిర్లక్ష్యం చేసినప్పుడు, అంటే ఒక ప్రభుత్వ ఉద్యోగి కూడా తన అధికారం నిర్లక్ష్యం చేయొచ్చు, ప్రజా సంఘాల నాయకులు కూడా అధికారాన్ని దుర్వినియోగం చేయొచ్చు, నిర్లక్ష్యం కూడా చేయొచ్చు. ఎలా అంటే ఒక సీసీ రోడ్డు శాంక్షన్ అయినప్పుడు దానికి పాలకవర్గం ఒక శిలాఫలకం వేస్తారు. శిలాఫలకం వేసి గత కొద్ది కొద్ది సంవత్సరాల దాకా దాన్ని అలాగే ఉంచుతారు, కానీ దానికి ఎలాంటి డెవలప్మెంట్ ఉండదు. ఇట్లాంటిది కూడా నిర్లక్ష్యం మన కిందికి వస్తుంది. ఇలాంటివి చేసినప్పుడు వారి మీద మనం ఎక్కడ కంప్లైంట్ చేయాలంటే, లంచం తీసుకున్న వారికి కామన్గా అయితే ఏసీబీకో పోలీస్ స్టేషన్కో కంప్లైంట్ చేయొచ్చు. అదేవిధంగా ఇవన్నీ చేసినప్పుడు వారిని ఎవరినైనా, ఇప్పుడు మనం మాట్లాడుకున్న ఎవరినైనా మనం వెళ్ళి లోకయుక్త లోకాయుక్తలో వాళ్ళ మీద కంప్లైంట్ చేయొచ్చు. లోకాయుక్త, ఉపలోకాయుక్త అనేది ఉంటుంది. అది ప్రస్తుతానికి తెలంగాణ రాష్ట్రంలో ఒకటే ఉంది, హైదరాబాద్లోని బషీర్బాగ్లో ఉంది. దాంట్లో కంప్లైంట్ చేయొచ్చు. వారి మీద కంప్లైంట్ చేసినప్పుడు ఈ పలు పలు అంశాల మీద ఎవరి మీద అయితే కంప్లైంట్ చేస్తారో, కంప్లైంట్ చేయడానికి ముఖ్యంగా ఉండాల్సింది ఏంటంటే దీన్ని ముందుగా వారి దగ్గరికి మీ అంటే వారి గురించి ఏమేమి కంప్లైంట్ చేద్దాం అనుకుంటారో అవన్నీ డాక్యుమెంట్ రూపంలో మీ కాడ ఎవిడెన్స్ ఉండాలి, మరియు డాక్యుమెంట్ రూపంలో రాసి ఇవ్వాలి. దీనికి కొద్ది మొత్తంలో రుసుము ఫీజు ఉంటుంది.
ఎంతో చెల్లి.
వారి మీద యాక్షన్ తీసుకుంటారు. మీకు సరైన ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఏం జరిగింది, ఏం జరుగుతుంది అని ఇన్ఫర్మేషన్ ఇచ్చి కూడా దాని మీద చెప్తారు. ఈ లోకాయుక్తల ఎవరి మీద కేసు వేసే రైట్ లేదంటే ఇద్దరు వ్యక్తుల మధ్య, అంటే పర్సనల్ ఇష్యూస్ ఉంటాయి కదండి, అతను ప్రభుత్వ ఉద్యోగి కానీ ప్రైవేట్ ఉద్యోగి కానీ మామూలు ప్రైవేట్ పర్సన్ అయినా కానీ ఇద్దరు వ్యక్తుల మధ్య ఉండే కామన్ ఇష్యూస్, అంటే పర్సనల్గా వాళ్ళిద్దరికి జరిగే సంఘటనలు ఉంటాయి కదా, అంటే భర్త భార్య మధ్యలో ఇష్యూస్ కావచ్చు, భూమి పంచాయతీ ఇష్యూస్ కావచ్చు, అన్నదమ్ముల ఇష్యూస్ కావచ్చు, ఇలాంటివి తీసుకోబడుతుంది లోకాయుక్తలో. అదేవిధంగా కోర్టులో ఆల్రెడీ ఏదైనా కేసు నడుస్తున్నప్పుడు, ట్రయల్స్ ఉన్నప్పుడు కానీ, కోర్టు ట్రయల్స్లో ఉన్నప్పుడు కానీ అట్లాంటి కేసులు ఉంటాయి కదా, అలాంటి కేసులు కూడా తీసుకోబడదు. పాలసీస్కి సంబంధించి పాలసీస్ చేస్తారు కదా, పాలసీస్కి సంబంధించినవి కూడా ఈ లోకాయుక్తలు తీసుకోరు. చాలా మందికి డౌట్ రావచ్చు, పాలసీస్ అంటే ఎగ్జాంపుల్ గతంలో ఒక పథకం ప్రవేశపెట్టరు, అందులో అవకతవకలు జరిగినట్లుంది, దాని మీద మేము లోకాయుక్తలో కంప్లైంట్ చేయొచ్చు అంటే డెఫినెట్లీ కంప్లైంట్ చేయొచ్చు అండి. అదే విధంగా అంటే ఫలానా వ్యక్తులు ఈ పథకం ఎగ్జాంపుల్ ఏ అనే పథకంలో డబ్బులు తీసుకొని దాన్ని పక్కదారి మళ్లించారు లేదా దాన్ని వేరేలాగా చేశారనే అంశం మీద మీరు లోకాయుక్తలో కంప్లైంట్ చేయొచ్చు అండి. ఇలాంటి మరిన్ని విషయాలు మిస్ కాకుండా ఉండడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.